చూస్తున్నారండి, ఇవి కార్న్ ఫ్లేక్స్ అంటారు. కొంచెం బూందీ, పల్లీలు, కరివేపాకు, అలాగే వేడివేడి మీదే ఉప్పు కారం అంతా కూడా యాడ్ చేసి మనం ఇలా బాగా మనం మిక్స్ చేసుకోవాలి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ మీకు ఆల్రెడీ తమ్నేలో తెలిసిపోయింది కదండి. కారపూస అయితే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మా చెల్లి అయితే మా ఇంటికి వచ్చిందండి. సో ఇలా అయితే 1 కేజీ శనగపిండి తీసుకుని నీట్గా జల్లించుకోవాలండి. మనకి ఇలా జల్లించుకోకపోతే స్మూత్గా రాదండి. ఇక్కడ చూస్తున్నారా, మీకు బియ్యం వచ్చినాయి. ఇలా చిక్కడాల గిద్దల్లో నుంచి దిగవమ్మనేసి మేమైతే ఇలా జల్లించుకోవడం జరిగిందండి. ఇక్కడ కొలత కూడా చూపిస్తున్నాను. మీరు ఒక గ్లాస్ అయినా ఏదైనా బౌల్ అయినా బాక్స్ అయినా తీసుకోండి. మాకైతే 2 బాక్సులకి శనగపిండికి ఒక్క బాక్స్ అయితే బియ్యం పిండిని యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ చూస్తున్నారా, సేమ్ దీన్ని కూడా జల్లించేసుకోవాలండి. కొంచెం క్రిస్పీగా ఉంటుంది అనమాట బియ్యం పిండి యాడ్ చేసుకుంటే. చాలా సింపుల్గా ఉంటుందండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇందులో అసలు ఏం యాడ్ చేస్తున్నాం అనేది చూసేయండి, న్యాచురల్ వీడియో. ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ కారము, పసుపు క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకుని రుచికి సరిపడినంత, ఇందులో మీరు కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మొత్తం మిక్చర్ ప్రిపేర్ చేసిన తర్వాత ఉప్పు కారం అనేది మనం యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ చూసి యాడ్ చేసుకోండి.
ఇక్కడైతే కొన్ని హాట్ వాటర్ అయితే మనం యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఇలా ఎన్ని నీళ్ళు పట్టినాయి సుమారు ఒక తగిన నీళ్ళ ఉప్పు చూసుకుంటూ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పిండికి
మా చెల్లి అయితే వంటల్లో తోపు. హే హాయ్ చెప్పండి.
హాయ్.
మా తమ్ముడైతే కాఫీ తాగుతున్నాడు. హే హాయ్ చెప్పరా ఫ్రెండ్స్. ఆడు అట్నే అంటాడు, మంచి కొడుకాడు, గుడ్ బై.
వాయిస్ ఓవర్ అయితే ఇవ్వద్దు అనుకున్నానండి. మా మరిది టీవీ పెట్టడంతో కాపీరైట్ వస్తుందేమో అని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మా హస్బెండ్ అయితే 6 o'clockకే తినేస్తున్నారనమాట. ఇక్కడైతే ఆయిల్ మంచిగా ఫ్రీ హీట్ అయిపోయింది.
సరే, ఈ పిండి వంటల దగ్గర నేనెందుకాక
అసలుకి మేము ఎలా మాట్లాడుకున్నాము ఏంటి అనేది అలా న్యాచురల్గా పెట్టేద్దాము అనుకున్నానండి. అసలు ఎంత సౌండ్ తగ్గించినా కానీ నాకు టీవీ సౌండ్ ఎక్కువ వినపడుతుంది. అందులో సండే అయితే ప్రోగ్రామ్ ఏదో వస్తుంది కదండి, సో అవన్నీ వినపడుతున్నాయి. ఎక్కడ కాపీ రైట్ వస్తుందో అని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడండి. మేమైతే ఇలా పొయ్యి దగ్గర ఖచ్చితంగా మాకు కేజీ పిండికి అయితే 1 అవర్ పట్టిందండి. మీకు పక్కా కొలతలు అయితే చూపించాను అనుకుంటున్నాను. ఒక్కసారి మీకు చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి. సన్నకారపూస ఇలా మీరైతే లావుగా యాడ్ చేసుకున్న బాగానే ఉంటుంది, మనకి ప్లేట్స్ ఇస్తాడు కాబట్టి. మేమైతే మాకు సన్నగా కావాలి, పిల్లకి స్నాక్స్ అంటే మాకు బాక్స్లో పెట్టడానికి లేదు అన్నట్టుగా మేమైతే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. కేజీ శనగపిండికి హాఫ్ కేజీ బియ్యం పిండి, కొంచెం ఉప్పు, కారము, పసుపు.
పిండి మీద మేత అయిపోతుంది, ఎండిపోయినట్టు అవుతుంది.
ఇందులో ఎలాంటి వంట సోడా కానీ వామ్ కానీ యాడ్ చేయని అవసరం లేదండి. సో ఇవన్నీ కూడా మేమైతే కాచి చల్లార్చిన నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు అయితే పోసి పిండిని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది.
కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండి అయితే మనము ఇలాంటి చెక్కడల గిద్దలు అయితే పెట్టుకోవాలండి. సో ఇలా అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎక్కువసేపు అయితే మనం ఉంచుకోకూడదు. ఇలా వేయడం అలానే వెంటనే తీసేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మీకు మంచి కలర్లో వస్తుంది కదా. ఇలా అంటే ఇలా వేసేసుకోవాలి. మేము వంట చేస్తుంటే మా హస్బెండ్ అయితే వచ్చి పైన నుంచున్నారు. హాయ్ చెప్పు. తీసుకో. అయితే బూందీ కలిపేస్తుందండి. సో ఎందుకంటే ఇట్లా మిక్చర్లోకి కావాలి కాబట్టి. ఎంత యమ్మీగా ఉందోనండి.
ఏది?
అదే ఆ గెరిటి.
ఇదా?
ఇక్కడ చూస్తున్నారండి, మేము కొంచెం పిండిలోకి మిక్చర్లోకి మనకి మంచిగా బూందీ కూడా అక్కడక్కడ తగిలితే బాగుంటుంది అని చెప్పేసి కొన్ని వాటర్ ఎక్కువ కలుపుకుని ఇక్కడైతే బూందీ కూడా దోసేస్తున్నామండి. నా దగ్గర బూందీ గరిట కూడా ఉందన్నమాట. బూందీ అలాగే కార్న్ఫ్లెక్స్, పల్లీలు, కరివేపాకు, ఇలా సన్నకారపూసలకు అయితే మనం మిక్స్ చేసుకున్నామండి. చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారండి, బూందీ దూయడం కూడా అయిపోయింది కదా. కార్న్ఫ్లెక్స్ మనకి ఆన్లైన్లో దొరుకుతుందండి, మేము డీమార్ట్లోనే తీసుకొచ్చాము ఈ ప్యాకెట్ కూడా. సో ఇవి ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే మన మిక్చర్లోకి అయితే చాలా బాగుంటుందండి. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుని సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే మేము కొన్ని పల్లీలను కూడా యాడ్ చేసుకున్నామండి, ఎందుకంటే మనం తింటుంటే అక్కడక్కడ పంట కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట మిక్చర్లోకి. ఇందులో మేము ఎలాంటి అంటే ఫుడ్ కలర్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. చెప్పాలి అని అంటే చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాము, ఇంట్లో తినేది, అలాగే మేము పిల్లలకి పెట్టేది కాబట్టి. ఇక్కడ నీట్గా కడుక్కుని ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకుని కూడా యాడ్ చేసేసుకుని ఎంతో టేస్టీగా ఉండే మిక్చర్లోకి అయితే కలిపేసుకోవాలండి. చూస్తున్నారా, ఇవన్నీ కూడా మనం ఒక పెద్ద క్యాన్ లాగా లేదా ఒక బేషన్ లాంటిది తీసుకుని లైట్గా ఉప్పు కారం కూడా యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే మనకి సన్నకరపూస మిక్చర్ అయితే రెడీ అయిపోతుందండి. మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. ట్రై చేసి నాతో షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తుంటేనే మీకు కూడా నోరూరిపోతుంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, ట్రై చేయండి. Thank you so much. Have a nice day. Bye bye friends.